ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన Sai Baba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, ఇక్కడ ఉన్న మూడు కార్డులలో ఒక కార్డుని ఎంచుకో తల్లి. ఈ సంక్రాంతి తర్వాత నీ జాబ్ లైఫ్ ఎలా ఉండబోతుందో తెలుసుకో బిడ్డ అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు, ఆ త్రీ కార్డ్స్ ఏంటి, మనం ఏది ఎంచుకుంటే ఏం జరగబోతుంది అని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం తల్లి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి తల్లి, ఎందుకంటే మీ అదృష్టం ఎలా ఉండబోతుంది, అలాగే మీ జాబ్ లైఫ్ ఎలా ఉండబోతుంది సంక్రాంతి తర్వాత అనే విషయాన్ని మనం తప్పకుండా తెలుసుకుందాం తల్లి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, ఇక్కడ నీకోసం మూడు కార్డులు ఉంచాను తల్లి. ఒకటి గోమాత, ఇంకొకటి బంగారు కలశం, ఇంకొక మూడవది ఏమిటంటే చెరుకు గడ. ఈ మూడింట్లో నీకు ఏది ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుంది తల్లి? నెమ్మదిగా కళ్ళు మూసుకో. ఇప్పుడు బాబా మందిరంలో ఉన్నట్టు ఊహించు తల్లి. బాబా గారు నిన్ను చూస్తున్నారు, బాబా గారు నిన్ను ఆశీర్వదిస్తున్నారు. ఏదో ఒకటి ఎంచుకో బిడ్డ, నీకు ఏది అట్రాక్ట్ ఎక్కువ చేస్తుందో దాన్ని ఎంచుకో అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఒక్కసారి ఎంచుకున్నాక మళ్ళీ వెనక్కి తిరిగి రాకు తల్లి అని సాయిబాబా గారు చెప్తున్నారు తల్లి. ఇప్పుడు ఎంచుకున్నారు కదా తల్లి. తల్లి, మీరు గోమాత కార్డును ఎంచుకున్న వారికి సంక్రాంతి తర్వాత ఉద్యోగం వచ్చే అవకాశం మధ్యస్థాయిగా ఉంటుంది. అంటే చాలా త్వరగా ఉద్యోగం వస్తుందనే గ్యారంటీ లేదు. కానీ మీ కృషి, డిసిప్లిన్, పేషెన్స్ వల్ల చివరికి ఫలితం తప్పక వస్తుంది తల్లి. మీరు ప్రతి పని జాగ్రత్తగా, శ్రద్ధగా, స్థిరంగా చేస్తే మీరు చిన్న అవకాశాల నుంచి పెద్ద అవకాశాల వరకు అడుగులు వేస్తారు. సంక్రాంతి తర్వాత మీరు ఎన్కౌంటర్ అయ్యే ఛాలెంజెస్ కొన్ని సమస్యలు సృష్టిస్తాయి. కానీ స్టడీ అప్రోచ్తో వాటిని ఓవర్కమ్ చేస్తే మీరు కెరీర్ స్టెబిలిటీ, రికగ్నైజేషన్ మరియు కొంత ఫినాన్షియల్ సెక్యూరిటీ పొందగలుగుతారు. గోమాత కార్డ్ ఏం సూచిస్తుందంటే తల్లి, మీరు ధైర్యం, కన్సిస్టెన్సీ మరియు స్టడీ ఎఫర్ట్తో ఉంటే ఉద్యోగం కొంత సమయం తీసుకున్నా సురక్షితంగా వస్తుంది. గోమాత కార్డ్ చెప్తుంది ఏమిటంటే తల్లి, సంక్రాంతి తర్వాత ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువ వేగంగా లేదు, కానీ సర్టెన్గా ఉంది. మీరు పేషెన్స్తో స్టడీగా, డిసిప్లైన్గా ఉంటే మీ ఎఫర్ట్స్ రికగ్నైజేషన్ పొందుతాయి. సంక్రాంతి తర్వాత మీరు మీ ఎబిలిటీస్ మరియు కన్సిస్టెన్సీ ద్వారా కొలీగ్స్కు, బాస్కు మనస్పూర్వకంగా గుర్తింపు పొందుతారు. కెరీర్లో సడన్ బూస్ట్ ఎక్కువగా ఉండదు, కానీ స్టేబుల్ గ్రోత్, సాటిస్ఫాక్షన్ మరియు స్టడీ ప్రోగ్రెస్ మీకుంటుంది తల్లి. గోమాత కార్డు ఎంచుకున్న వారికి సూచన ఏమిటంటే తల్లి, ఉద్యోగం వచ్చే అవకాశం సానుకూలం, కానీ ఆలస్యం మరియు స్టడీగా వస్తుంది. ఇక ఇప్పుడు బంగారు కలసం కార్డ్ని ఎంచుకున్న వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం తల్లి. దానికన్నా ముందు మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే మీరు ఏ కార్డ్ ఎంచుకున్నారో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేస్తుంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక బంగారు కలసం కార్డ్ ఎంచుకున్న వారికి ఎలా ఉండబోతుందంటే తల్లి, మీరు బంగారు కలసం కార్డ్ ఎంచుకున్న వారికి సంక్రాంతి తర్వాత ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది ఆసక్తికరమైన ఎగ్జైటింగ్ చేంజెస్, సడన్ ఆపర్చునిటీస్ మరియు రికగ్నైజేషన్ సూచిస్తుంది. సంక్రాంతి తర్వాత మీరు మీ హిడెన్ టాలెంట్స్ను చూపే అవకాశాలు వస్తాయి. మీరు కొలీగ్స్ మరియు బాసెస్తో కోఆర్డినేషన్, డిసిప్లిన్, డెడికేషన్తో ఉంటే మీరు ప్రమోషన్లు కూడా పొందుతారు. కొత్త ప్రాజెక్ట్స్ మరియు మానిటరీ ఇన్సెంటివ్స్ పొందే అవకాశాలు ఉంటాయి. ఈ కార్డ్ మీకు ఏం సూచిస్తుందంటే తల్లి, మీరు యాక్టివ్గా, ఫోకస్డ్గా మరియు డెడికేటెడ్గా ఉంటే సంక్రాంతి తర్వాత జాబ్ ఆపర్చునిటీ లేదా కెరీర్ బూస్ట్ సాధ్యమే తల్లి. బంగారు కలసం కార్డ్ చెప్పబోతుంది ఏమిటంటే తల్లి, సంక్రాంతి తర్వాత మీరు ఎన్కౌంటర్ అయ్యే ఆపర్చునిటీస్ అన్ఎక్స్పెక్టెడ్, ర్యాపిడ్ మరియు రివార్డింగ్గా ఉంటాయి. మీరు ప్లానింగ్, ఫోకస్ మరియు డిసిప్లిన్తో అప్రోచ్ చేస్తే ఉద్యోగం త్వరగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది తల్లి. సంక్రాంతి తర్వాత మీరు ప్రాజెక్ట్ రెస్పాన్సిబిలిటీస్, లీడర్షిప్ రోల్స్ లేదా ఇన్సెంటివ్స్ పొందే అవకాశాలు ఎక్కువ. కెరీర్లో సడన్ గ్రోత్, రికగ్నైజేషన్ మరియు ఫినాన్షియల్ స్టెబిలిటీ కూడా వస్తాయి. బంగారు కలసం ఎంచుకున్న వారికి సూచన ఏమిటంటే తల్లి, ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువ, ఎగ్జైటింగ్ మరియు డైనమిక్ పీరియడ్లో వస్తుంది తల్లి. బంగారు కలసం కార్డ్కి సంక్రాంతి తర్వాత ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో తెలుసుకున్నాం కదా తల్లి. ఇప్పుడు చెరుకు కార్డు ఎంచుకున్న వారికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి సంక్రాంతి తర్వాత అనే విషయం తెలుసుకుందాం తల్లి. మీరు చెరుకు కార్డ్ ఎంచుకున్న వారికి సంక్రాంతి తర్వాత ఉద్యోగం అవకాశం వచ్చే తక్కువగా ఉంది తల్లి. ఇది స్టడీ, స్లో ప్రోగ్రెస్ను సూచిస్తుంది. మీరు డిసిప్లిన్ మరియు కన్సిస్టెన్సీతో పనిచేస్తే మీరు చిన్న అవకాశాలు, స్టెబిలిటీ మరియు సాటిస్ఫాక్షన్ పొందగలుగుతారు. సంక్రాంతి తర్వాత సడన్ ప్రమోషన్స్ లేదా పెద్ద జాబ్ ఆఫర్స్ తక్కువగా వస్తాయి. మీరు కొలీగ్స్తో హార్మోనియస్గా ఉంటే టీంతో రెస్పెక్ట్ మరియు ట్రస్ట్ పొందగలుగుతారు. కెరీర్లో స్టెబిలిటీ మరియు సెక్యూర్ పాత్ ఉంటే మీరు స్మాల్ అచీవ్మెంట్స్తో సాటిస్ఫాక్షన్ పొందుతారు తల్లి. చెరుకు కార్డు ఏం సూచిస్తుందంటే తల్లి, సంక్రాంతి తర్వాత జాబ్ ఆపర్చునిటీ చాలా ఎక్కువగా ఉండదు, కానీ స్టడీ ఎఫర్ట్తో స్మాల్ రిజల్ట్స్ వస్తాయి. మీరు పేషెన్స్, డిసిప్లిన్ మరియు డెడికేషన్తో ఉంటే మీ కృషి గుర్తింపు పొందుతుంది. కెరీర్లో సడన్గా గ్రోత్, ఇన్సెంటివ్స్ మరియు ఎగ్జైట్మెంట్ తక్కువగా ఉంటుంది. మీరు స్టడీగా, కన్సిస్టెన్సీగా, డిసిప్లిన్గా ఉంటే సంక్రాంతి తర్వాత స్టేబుల్, సాటిస్ఫైయింగ్ మరియు సెక్యూర్ కెరీర్ పాత్ పొందగలుగుతారు. ఇది సూచిస్తుంది తల్లి, ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ, కానీ సర్టెనిటీతో స్మాల్ అచీవ్మెంట్ సాధ్యమే తల్లి. విన్నారు కదా తల్లి, ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే మీరు ఏ కార్డు ఎంచుకున్నారు, గోమాత కార్డా లేకపోతే బంగారు కలసం కార్డా లేక చెరుకు గడ కార్డా అనే విషయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. లేకపోతే వాట్సాప్ స్టేటస్ ద్వారా మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన Sai Baba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన Sai Baba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.